TunePocket dot com.
Hello, welcome to RAPo home bakes and vlogs. So ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. సో ఇది పిల్లలకి ఎంతో హెల్దీ వర్షన్లో మనకి ఈ రాగి పిండితో అయితే టీ టైం కేక్ అయితే చేసుకోవచ్చండి. అండ్ అంతేకాకుండా ఎటువంటి ఎలక్ట్రికల్ బ్లెండర్ కానీ ఓవెన్ కానీ, నో షుగర్, నో మైదా, ఒక హెల్దీ వర్షన్లో ఈ టీ టైం కేక్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ అలాగే నచ్చితే కనుక ఇంకొకరికి షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, సో that మనకి ఏ కొత్త వీడియో అప్లోడ్ అయినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడైతే ఒక పీస్ కట్ చేశాను, చాలా ఫ్లఫీగా వచ్చింది. అండ్ అలాగే టెక్స్చర్ కూడా చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఎలా చేయాలో చూసేద్దామండి. సో ఫస్ట్ టూ ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసి మిక్సీ జార్లో అయితే వేసుకోండి. సో ఎప్పుడైనా సరే ఈ ఎగ్స్ అనేవి రూమ్ టెంపరేచర్లోనే ఉండేటట్టు చూసుకోండి. Not only eggs అండి, మనకి కేక్ చేసినప్పుడు ప్రతి ఇంగ్రీడియంట్ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. సో కూల్ కూల్గా అసలు ఉండకూడదు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టినవి అసలు వాడకూడదు. సో ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మనం యూజ్ చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు, టెన్ మినిట్స్ ముందు అలాగా బయట అయితే పెట్టుకోవాలి రూమ్ టెంపరేచర్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి నేను జాగరీ పౌడర్ అయితే వేస్తున్నానండి. చెప్పాను కదా, సో షుగర్ అనేది మనం ఎక్కడ వాడట్లేదు ఇక్కడ. సో జాగరీ పౌడర్, బెల్లం పౌడర్ వేసుకోవాలి ఇందులో. సో ఈ బెల్లం పౌడర్ వచ్చేసి ఒక త్రీ ఫోర్త్ కప్ అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ వన్ ఫోర్త్ కప్ యూస్ చేస్తున్నాను. వన్ ఫోర్త్ కప్ తోటి త్రీ టైమ్స్ అయితే తీసుకున్నాను. సో మీ దగ్గర ఈ జాగరీ పౌడర్ లేనట్టయితే మీ దగ్గర నార్మల్ బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లంని కూడా మీరు చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని, సో నేను చూపించినట్టే సేమ్ క్వాంటిటీ తోటి త్రీ ఫోర్త్ కప్ అయితే బెల్లం, తురుముకున్న బెల్లం తీసుకొని సేమ్ యాస్టీస్ ఇలాగా మిక్సీ జార్లో అయితే వేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను ఆయిల్ అయితే వేసుకున్నానండి, హాఫ్ కప్ ఆయిల్ అనమాట. సో నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను, మీరు ఎనీ ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే యూస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ హాఫ్ కప్ మిల్క్ వేసుకున్నాను. అండ్ ఇవన్నీ కలిపి బాగా మిక్సీ చేసుకోవాలండి. ఒక two minutes, two to five minutes వరకు మిక్సీ చేసుకోవాలి, బాగా బ్లెండ్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక వన్ కప్ వన్ కప్ రాగి ఫ్లోర్ అయితే తీసుకోండి.
సో నేను ఇది ముందుగానే జల్లించి పెట్టుకున్నానండి. సో మీరు ఇది యూస్ చేసే ముందు ఒకసారి జల్లించుకొని యూస్ చేసుకోండి రాగి ఫ్లోర్ ఎప్పుడైనా సరే. రాగి ఫ్లోర్ అనే కాదు, మీరు మైదా యూస్ చేసినా, వీట్ ఫ్లోర్ యూస్ చేసినా, ఏది యూస్ చేసినా ఒకసారి బాగా జల్లించుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులోకి బేకింగ్ సోడా అయితే వేసుకున్నానండి, half teaspoon baking soda.
సో నెక్స్ట్ ఇవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక విస్కర్ తోటి అయితే కలుపుకోండి. విస్కర్ కూడా లేదంటే మీరు జస్ట్ నార్మల్ స్పూన్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదండి, సో బెల్లము, ఆయిల్, మిల్క్ అవన్నీ కూడా, ఎగ్స్ అవన్నీ ఆ మిక్చర్ అంతా కూడా ఇందులోకి కలిపేసుకోవాలండి. ఈ ఫ్లోర్లోకి వేసుకున్నాను. ఈ ఫ్లోర్లోకి వేసుకొని రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసినప్పుడు జాగ్రత్తగా మిక్స్ చేయండి. సో లమ్స్ అవి ఉండిపోకుండా బాగా మిక్స్ చేసుకోండి. సో నేను ఇక్కడ వీడియో అయితే కొంచెం స్పీడప్ చేశాను, అందుకే కొంచెం స్పీడ్గా కనిపిస్తుంది. కొంచెం స్లోగానే మిక్స్ చేస్తూ ఉండండి. సో ఇలా విస్కర్తో కాకపోయినా ఇలాగ ఒక దీంతో స్పాచులతోటి కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని.
సో అంతా మంచిగా కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేయండి. సో లమ్స్ అనేవి అస్సలు ఉండకూడదు, ఎందుకంటే లమ్స్ అనేవి ఉంటే మనకి కేక్ అనేది అస్సలు సరిగ్గా బేక్ అవ్వదన్నమాట. సో ఇక్కడ మీరు కావాలంటే ఇందులో వీట్ ఫ్లోర్ కూడా, గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఎలా అంటే నేను ఇక్కడ వన్ కప్ అయితే రాగి ఫ్లోర్ తీసుకున్నాను కదా, సో దాంట్లో ఒక హాఫ్ కప్ తీసేసి హాఫ్ కప్ వీట్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అంటే హాఫ్ కప్ రాగి పిండి అండ్ హాఫ్ కప్ గోధుమ పిండి అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో అది దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఓన్లీ ఇలా దీంతో రాగి పిండి చేయాలనుకుంటే ఇలా కూడా చేయొచ్చు. సో అది మీ చాయిస్ అనమాట. అండ్ నేను ఇక్కడ ఒక స్క్వేర్ టిన్ అయితే తీసుకున్నానండి. స్క్వేర్ టిన్లో బటర్ పేపర్ వేసుకొని మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అయితే ట్రాన్స్ఫర్ చేసేసానండి ఈ టిన్లోకి. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసారా, మన బ్యాటర్ అనేది కొంచెం పల్చగా ఉంది కదండి. సో బ్యాటర్ అనేది మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీలో లేదు. సో నేను ఇందాక చెప్పాను కదా, ఓన్లీ రాగి ఫ్లోర్ తీసుకున్నాను కాబట్టి ఇలా ఉంది. అదే మీరు దీంట్లో గోధుమ పిండి కూడా యాడ్ చేస్తే మనకి బ్యాటర్ అనేది కొంచెం థిక్గా వస్తుంది. I mean ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది. సో ఇక్కడ మనం బ్యాటర్ అయితే మనం అంత టిన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా స్ప్రెడ్ చేసుకోండి. అండ్ ఇలాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా ట్యాప్ చేయండి. సో that air bubbles అనేవి ఉండకుండా నీట్గా ఉంటుందన్నమాట మన కేక్ కూడా. అండ్ ఫైనల్లీ ఈ టిన్ని మీరు ఓటీజీలో కనుక బేక్ చేసినట్టయితే ఈ కేక్ని మీరు వన్ ఎయిటీ డిగ్రీస్లో ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మీకు ఈ కేక్ అనేది బేక్ అయిపోతుంది. లేదు అంటే స్టవ్ మీద అయితే మీరు ఒక పెద్ద రైస్ కుక్కర్ని, ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, దానికి మూతకైతే బెల్ట్ విజిల్ రెండు తీసేసి సో కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని దాంట్లో పెట్టేసుకోవచ్చు అండి. సో రైస్ కుక్కర్ అనే కాదండి, థిక్ ప్యాన్ కానీ థిక్ కడాయి కానీ ఏదన్నా బేస్ థిక్గా ఉండేటట్టు చూసుకొని దాంట్లో మనం కింద ఒక ప్లేట్ వేసుకోవచ్చు. సో మనము ఇసుక కానీ సాల్ట్ కానీ వేస్తాం కదా, సో అవి ఏం అవసరం లేదండి. ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టేసుకోవచ్చు. ప్లేట్ పెట్టుకొని దాని మీద ఈ టిన్ అయితే ప్లేస్ చేసుకొని లోపలికి ఎయిర్ వెళ్ళిపోకుండా అండ్ లోపల ఉన్న వేడి బయటికి రాకుండా పైన మూత అయితే ఒక మంచి కరెక్ట్ ఫిట్ అయ్యే మూతనైతే తీసుకోండి. సో ఫైనలీ మనకి ఇక్కడ స్టవ్ మీద కూడా మనకి థర్టీ మినిట్స్ పట్టిందండి ఇక్కడ బేక్ అవ్వడానికి. సో ఓవెన్లో అయితే one eighty degrees twenty to twenty five మినిట్స్లో అయిపోతుంది. అదే స్టవ్ మీద అయితే మనకి థర్టీ మినిట్స్ అవుతుంది. ప్రీ హీట్ టెన్ మినిట్స్ అనమాట, సేమ్ ఓటీజీకి కానీ స్టవ్ మీద కానీ.
సో మనకి ఇక్కడ ఫైనల్లీ ఇలా అయితే ప్రిపేర్ అయిపోయిందండి కేక్. సో చూస్తున్నారు కదా, ఫ్లఫీగా కూడా వచ్చింది. సో మీకు కూడా నచ్చితే కనుక ఈ రెసిపీని ట్రై చేయండి. సో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మెయిన్లీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ రెసిపీ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. సో ఎందుకంటే మా కన్నయ్యకి నేను ఎక్కువ ఇలాంటి కేక్స్ అయితే నేను ఇస్తుంటాను అనమాట. సో మెయిన్లీ నేను నార్మల్ స్పాంజ్ కేక్స్ కానీ కుకీస్ కానీ అన్నీ చేస్తాను, కానీ ఏవి పెట్టనండి మా కన్నయ్యకి. సో అందరూ అంటుంటారనమాట మా కన్నయ్యని, రే మీ మమ్మీ అయితే కేక్స్ పెడుతుందిరా, ఎంచక్క నీకు కేక్స్ పెడుతున్నావురా అనేసి అంటారు. సో ఎప్పుడైనా మా కన్నయ్యకి హెల్త్ బాగోపోయినా, రే మీ అమ్మ కేకులు పెట్టేస్తుందిరా నీకు, క్రీమ్ పెట్టేస్తుందిరా అంటారు. సో నేను అస్సలు ఎప్పుడు వాడి కేక్స్ కానీ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ కుకీస్ కానీ ఏవి పెట్టనండి. సో ఒకవేళ పెట్టినా సరే ఇలా హెల్దీ వర్షన్లో చేస్తాను. సో ఎందుకంటే నేను ఎక్కడ షుగర్ కానీ మైదా కానీ యూజ్ చేయలేదు కాబట్టి. సో చూడండి మా కన్నయ్య రియాక్షన్ ఇక్కడ.
బాగుందా? Super super, wow, super.
So చూసారు కదండి, మా కన్నయ్య అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఎప్పుడైనా సరే కేక్ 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 అని అడుగుతూ ఉంటాడు. నేను ఎప్పుడు కేక్ చేసినా కుకీస్ చేసినా అడుగుతుంటాడు పాపం, కానీ అసలు నేనైతే అస్సలు పెట్టనండి. సో నేను అప్పుడు ఏదైనా ఫ్రూట్స్ కానీ వేరే స్నాక్స్ కానీ ఇచ్చేసి డైవర్ట్ చేస్తూ ఉంటాను అనమాట వాడిని. అండ్ నేనే కాదండి, నాలాగే ఎంతోమంది హోమ్ బేకర్స్ ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసే ఉంటారు కదా. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలా హెల్దీ వర్షన్లో కేక్స్ చేయాలనుకుంటే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.